Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం రతికి అనుకూలమైనటువంటి కానీ అనుకూలం కానటువంటి సందర్భాలు ఏంటి, ఏ ఏ సందర్భాలలో ఏ ఏ సమయాలలో రతిలో పాల్గొనకూడదు, పాల్గొనడం వల్ల సమస్యలు వస్తాయో వాటి గురించి ఈరోజు తెలుసుకుందాము. దీనికి కూడా సమస్యలు ఏంటి సార్, దీనికి సమయం ఏంటి, ఎప్పుడైనా చేసుకోవచ్చు కదా అని కూడా చాలా మంది అంటారు. బట్ రతి చేసేటప్పుడు కొన్ని కొన్ని సమయ పాలనలు, కొన్ని కొన్ని సందర్భాలు మనం ఫాలో అవ్వాలి. అలా అవ్వకుండా కనుక ఇష్టం ఉన్నట్టుగా మితిమీరినట్టుగా చేసుకోవడం వల్ల చాలా రకాల సమస్యలు మీకు తెలియకుండానే మీరు పొందడం అనేది జరుగుతుంది. అయితే ఎలాంటి సమస్యలు రాకుండా ఉండాలి అంటే ఏ ఏ సమయాల్లో మనం వీటిని అవాయిడ్ చేయాలి ఉంటుంది అనేది ఈ రోజు మనం క్లియర్గా తెలుసుకుందాము. దీనివల్ల చాలా మంది కూడా చాలా మేలు జరుగుతుంది. చాలా వరకు కూడా ఎలాంటి సమస్యలు రాకుండా మీరు ఒక హ్యాపీ లైఫ్ని మీరు కొనసాగించవచ్చు. అయితే ఎలాంటి సమస్యలు అంటే ముఖ్యంగా ఎప్పుడు కూడా తిన్న వెంటనే రతిలో పాల్గొనకూడదు, ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అండ్ నడుము నొప్పి ఉన్న వాళ్ళు కూడా రతిలో పాల్గొనడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించకూడదు. ఇంకొకటి, జ్వరంతో ఉన్న వాళ్ళు, అదేవిధంగా జలుబుతో ఉన్న వాళ్ళు ఈ రతికి సాధ్యమైనంత వరకు దూరంగా ఉండాలి. వైరల్ ఇన్ఫెక్షన్స్ తో బాధపడే వాళ్ళు కూడా దీనికి అంటే ganeriya, సిప్లిస్ ఇలాంటి అంటువ్యాధులు, vdrl వల్ల వచ్చిన వ్యాధులు, వైరల్ వల్ల వచ్చినటువంటి వ్యాధులతో బాధపడే స్త్రీలకు దూరంగా ఉండాలి, పురుషులకు కూడా దూరంగా ఉండాలి. ముఖ్యంగా తెల్లబట్ట, ఎర్రబట్ట లాంటి వ్యాధులతో బాధపడే స్త్రీలతో నేరుగా ఎప్పుడు కూడా రతిలో పాల్గొనడం అనేది చేయకూడదు. ఇకపోతే సీజనల్ అని అంటే ఎండాకాలంలో ఎక్కువ సార్లు రతిలో పాల్గొనకూడదు. మీరు మీ వయసును బట్టి, మీకు స్టామినా బట్టి మీరు 4 సార్లు చేయగలను అనుకున్న వాళ్ళు రోజుకు 2 సార్లు మాత్రమే ప్రయత్నం చేయాలి ఎండాకాలంలో. దీనివల్ల శరీరం అనేది అలసిపోదు, ఇమ్యూనిటీ లెవెల్స్ అనేది దెబ్బతినకుండా, బాడీ వీక్ కాకుండా, హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది చక్కగా ఉంటుంది. ఎక్కువ కూడా అతిగా చేయడం అనేది చేయకూడదు. అలా అని వర్షాకాలంలో వచ్చేసరికి ఇలా ఇది ఎలా ఉంటుంది అంటే వర్షాకాలంలో మీరు ఎండాకాలంలో చేసిన దానికన్నా కొద్దిగా పెంచుకోవచ్చు, దీనివల్ల ఎలాంటి నష్టం ఉండదు. సీజనల్ గా మన బాడీకి అది అవసరం అవుతుంది కూడా. ఇకపోతే చలికాలంలో శరీరానికి వేడి కాబట్టి ఈ చలికాలంలో మనం ఎక్కువ సార్లు పార్టిసిపేట్ చేసుకోవడం వల్ల ఎలాంటి నష్టం ఉండదు, శరీరానికి మేలు జరుగుతుంది, ఇమ్యూనిటీ వేడి అనేది పుట్టడం జరుగుతూ ఉంటుంది. వితౌట్ ఎనీ అంటే మామూలుగా మీకు ఏ విధంగా కలవాలి అనుకున్న వాళ్ళైనా కలవచ్చు. బట్ ఎండాకాలంలో మాత్రం సాధ్యమైనంత వరకు తక్కువగా కలవడానికి మాత్రమే ప్రయత్నం చేయాలి. అండ్ రోజువారీ మాత్రలు, కొంతమంది థైరాయిడ్ కానివ్వండి, షుగర్ కానివ్వండి, బీపీ కానీ రోజువారీ మాత్రలు వాడేవాళ్ళు రోజుకు 1 లేదా 2 రోజులకు ఒకసారి మాత్రమే పార్టిసిపేట్ చేయాలి. అధికంగా పార్టిసిపేట్ చేయడం వల్ల చాలా రకాల సమస్యలు ఎదుర్కొంటారు. అంతేకాకుండా స్కిన్ డిసీజెస్ అంటే చర్మ వ్యాధులు, ఎలర్జీ, ఎగ్జిమా ఇలాంటి చర్మ వ్యాధులతో ఉన్న వాళ్ళు సాధ్యమైనంత వరకు ఒకరి నుంచి ఒకరికి అంటే ఇప్పుడు ఏమవుతుందంటే పార్టిసిపేట్ చేసేటప్పుడు చెమట రావడం, స్వేదం రావడం, అది ఒకరి నుంచి ఒక బాడీలో కానీ ట్రాన్స్మిట్ అనేది అవుతూ ఉంటుంది. సో దానివల్ల వీళ్ళకున్న సోరియాసిస్ కానివ్వండి, ఎగ్జిమా కానివ్వండి, చర్మ వ్యాధులు, దురదలు, ఎలర్జీలు ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపించే అవకాశం అనేది కూడా ఉంటుంది. అంతేకాకుండా ముఖ్యంగా ఎవరైతే సేఫ్టీ లేదు అని అంటే బయట పరాయి స్త్రీలతో కలవాలి అనుకుంటారు. సేఫ్టీ లేకుండా మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఏదో ఒకసారి అయితే ఏమవుతుంది, ఒకసారిగా వస్తుందా, ఇలాంటివి మాత్రం ఎప్పుడు అనుకోవద్దు. సేఫ్టీ లేకుండా ఎప్పుడు కూడా పరాయి స్త్రీలతో మనం జోలికి అనేది వెళ్ళకూడదు ఉండడమే చాలా సేఫ్. ఇంకొక విషయం, చాలా మంది స్త్రీలలో ఏంటంటే కొన్ని కొన్ని వ్యాధులు అనేటివి వాళ్ళకు తెలియవు, ఉన్నవన్న విషయం కూడా తెలియవు. అలాంటి సందర్భాలలో పగుళ్ళ ద్వారా కానివ్వండి, లేదా బ్లీడింగ్స్ ద్వారా కానివ్వండి, లేదా నేరుగా పార్టిసిపేట్ చేయడం వల్ల కానివ్వండి, కొన్ని రకాలైనటువంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా ఎప్పుడు కూడా ఉదయం 8 నుంచి 12 1 గంట ప్రాంతాల్లో దాదాపుగా పార్టిసిపేట్ చేయకుండా ఉండడమే మంచిది. 8 నుంచి 12 1 గంట ప్రాంతాల్లో. సో మధ్యాహ్నం వచ్చేసి 1 నుంచి 3 ఈ ప్రాంతాల్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు. 3, 4 ఈ ప్రాంతాల వరకు పార్టిసిపేట్ చేసుకోవచ్చు, దానివల్ల సమస్య ఉండదు. తిరిగి 4 నుంచి 8, 9 వరకు కూడా మళ్ళీ పార్టిసిపేట్ చేయకూడదు. దీనికి కారణం ఏంటంటే అంటే సూర్యుడు ఉదయించడానికి ప్రారంభమైనటువంటి సమయంలో కానీ, అస్తమించడానికి ప్రయత్నిస్తున్నటువంటి సమయంలో కానీ ఈ ప్రాబ్లమ్స్ అంటే వీటి చేయడం వల్ల మనిషి యొక్క శరీర పటుత్వం అనేది అంటే weakness అనేది తగ్గిపోతూ ఉంటుంది. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ చూద్దాం, మనము ఉదయం 6 గంటలకు సూర్యుడు అప్పుడే వస్తాడు కాబట్టి సూర్యుడు ఇంకా మనకు కనబడు కాబట్టి పార్టిసిపేట్ చేసుకోవచ్చు. దానివల్ల మనకు పార్టిసిపేట్ చేసినాక బాడీ అనేది వీక్ అయిపోతుంది. వీక్ అయిపోయినాక మనం బయటికి వచ్చేస్తాం. బయటికి రావడంగానే శరీరం మీద ఎండబడడం వల్ల తిరిగి ఎనర్జీ అనేది మనం గెయిన్ చేసుకోగలుగుతాము. సో అదేవిధంగా నేను అన్నట్టుగా 1 గంట నుంచి 4 మధ్యలో చేసుకున్నా కూడా మళ్ళీ 4 నుంచి 6 వరకు సూర్యుడు అనేది ఉంటాడు కాబట్టి మళ్ళీ మనం ఎండ అనేది శరీరానికి తాగడం వల్ల మళ్ళీ ఎనర్జీ గెయిన్ అవుతూ ఉంటుంది. సో ఆ విధంగా అంటే రాత్రి ఎట్లా సార్ అని అడుగుతారు. రాత్రి అంటే ఏం కాదు, ఎందుకంటే మార్నింగ్ అంతా ఉన్నటువంటి ఎనర్జీ రాత్రి ఖర్చు అయినా మళ్ళీ పడుకుంటాము, రెస్ట్ తీసుకుంటాము. ఈ టైంలో ఎవరు కూడా పడుకోరు, రెస్ట్ తీసుకోరు కాబట్టి బాడీ స్ట్రెయిన్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి సందర్భాల్లో చేసుకోకుండా ఉండడమే బెటర్. సో కాబట్టి కొన్ని కొన్ని సమయ పాలనలు అనేది చేసుకోవడం అనేది అవసరం. ముఖ్యంగా అన్నం తిన్న వెంటనే కానివ్వండి, లేదా ఖాళీ కడుపుతో ఉన్నప్పుడు కానివ్వండి, మోషన్ వస్తున్న సమయంలో కానివ్వండి, టాయిలెట్ వస్తున్న సమయంలో కానివ్వండి, బలవంతంగా ఈ రతి అనేది పాల్గొనకూడదు. దీనివల్ల చాలా సమస్యలు ఎదుర్కొంటారు. ఇలా కొన్ని కొన్ని సమయ పాలనలు పాటించకుండా చాలా మంది రిస్క్ తీసుకొని చాలా సమస్యలు ఎదుర్కొన్న వాళ్ళు ఉన్నారు. కంఫర్ట్ అనేది ఖచ్చితంగా అవసరము రతికి. దీని కంఫర్ట్ ఎవరైతే ఫీల్ అయ్యి కంఫర్ట్ గా ఉన్నామని అనుకుంటారో ఆ టైంలో చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్యలు రావు. సో వీటి వల్ల కూడా సమస్యలు వస్తాయా అంటే ఖచ్చితంగా వస్తాయి. వచ్చిన వాళ్ళు చాలా మంది మేము చూసాం కాబట్టి చెప్తున్నాను. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి, తప్పకుండా చక్కని సొల్యూషన్ నేను అందిస్తాను. Thank you.